జరిగింది. కృష్ణ పరమాత్మని భక్తితో కొలిచిన, శత్రుత్వంతో కొలిచిన, ప్రేమతో కొలిచిన, వివిధమైనటువంటి భక్తి విధానాలతో కొలిచిన ఆయన మనకందరికీ భోగాలను మోక్షాలను ప్రసాదిస్తాడు అనేటువంటి విషయం మనం గ్రహించాలి. ఇలా పుట్టి పుట్టగానే కొంతకాలానికే పూతనను హరించి, శకటాసురుణ్ణి సంహరించి, అదేవిధంగా తృణావర్తుణ్ణి కూడా స్వామివారు వధించి, గోపకులంలో కృష్ణ పరమాత్ముడు అనంటే సామాన్య బాలుడు కాదు, సాక్షాత్తు దేవుడు అనేటువంటి భావనతో ఉన్నటువంటి సమయంలో కృష్ణ పరమాత్మ నిదానంగా పెరుగుతూ ఉన్నాడు, మోకాళ్లతో పాకుతూ ఉన్నాడు. ఆ తర్వాత నిదానంగా నడిచి చిటిముడి అడుగులు వేస్తూ తల్లిదండ్రులకు ఆనందాన్ని కలిగిస్తూ ఉన్నాడు. మనకి ఆగమశాస్త్రాలలో ఒక విషయం చెప్పబడింది. కృష్ణుడి యొక్క దివ్యమైనటువంటి అవతారంలో ఏ అవతారానికి సంబంధించిన విగ్రహాన్ని పూజిస్తే పరమాత్మ యొక్క అనుగ్రహం తొందరగా లభిస్తుంది అని అంటే, మన వాళ్ళు ఏం చెప్పారంటే, మోకాళ్ళ మీద పాకాడుతూ రెండు చేతులు ముందుకు పెట్టి ఏ శ్రీకృష్ణుడు ఉన్నాడో అటువంటి కృష్ణుడి విగ్రహాన్ని కనుక పూజిస్తే కృష్ణ పరమాత్మ ఎంతగానో సంతోషించి మన కోరికలు త్వరగా నెరవేరుస్తాడు. రెండోది, వెన్న దొంగలించినట్లుగా, వెన్న తింటున్నట్లుగా కొన్ని విగ్రహాలు ఉంటాయి. అటువంటి విగ్రహాలను పూజించినా సరే స్వామివారు ఆయన వెన్న తింటున్నా మనకందరికీ వెన్న వంటి మోక్షం ఇస్తాడు అని ఒక అద్భుతమైన భావన. కాబట్టి అటువంటి విగ్రహాలు మనం పూజించవచ్చు. మూడవది, ఆవు ఉన్న విగ్రహాలు. స్వామివారికి గోపాలుడు అని పేరు. జీవులందరూ గోవులే కాబట్టి ఆయన గోవిందుడయ్యాడు. అటువంటి ఆవుతో కూడుకున్నటువంటి కృష్ణుడు కనుక పూజించారంటే అద్భుతంగా స్వామివారు మనకి అష్టైశ్వర్యాలు ప్రసాదిస్తాడు. ఇక చివరిగా అమ్మవార్లతో కూడుకున్నటువంటి స్వామివారి యొక్క విగ్రహాలను. కాబట్టి శ్రీకృష్ణుని యొక్క అవతారంలో స్వామివారి యొక్క వైభవాన్ని తెలుసుకోవటం ఒక ఎత్తు గనక అయినట్లయితే, బాల్య విశేషాలు తెలుసుకోవటం మరొక ఎత్తు అయినట్లయితే, బాల్యావస్థలో ఉండేటువంటి ఈ దోగాడేటువంటి కృష్ణుడు, వెన్న తినేటువంటి కృష్ణుడు, ఆవుతో ఉన్న కృష్ణుడు, ఈ విగ్రహాలను పూజించటం వల్ల అందరికీ సకల శుభాలు కలుగుతాయి. కృష్ణ పరమాత్మ యొక్క ఆ చిన్నప్పటి అంశాలు కనుక ఎవరైతే స్మరిస్తూ ఉంటారో వారందరికీ ఊరు సంసార పయోనిధి తరణంబులు, బ్రహ్మాండమైనటువంటి ఈ సంసారాన్ని తరించటానికి ఇవి ఒక మార్గాలు.
పాపపుంజ తరుణంబులు, పాపాల యొక్క రాశిని పోగొట్టేటువంటివి. శ్రీకరణంబులు, ఐశ్వర్యాన్ని ప్రసాదించేవి, ముక్తిని కూడా ప్రసాదించేవి. అటువంటివి బాలకృష్ణు సంస్మరణంబుల్ అన్నారు. కాబట్టి ఈ బాలకృష్ణుడు గురించి ఏది విన్నా సరే అది మనకి సకల సౌభాగ్యాలను కలగచేస్తూ ఉంటుంది. ఇటువంటి బృందావనంలో స్వామివారు వత్సాసుర బకాసురుల వంటి అనేక మంది రాక్షసులను